Hi yes, welcome to Eye T V Entertainments. Ashada అమావాస్యను భీమ అమావాస్య, జ్యోతిర్భీమేశ్వర అమావాస్య అని పిలుస్తారు. మరి ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య అత్యంత పవర్ఫుల్ అని పండితులు చెప్తూ ఉంటారు. మరి ఆషాఢ మాసంలో అమావాస్య ఈ సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది, ఆ రోజున ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢ అమావాస్య రోజు పితృతర్పణాలను ఇస్తారు. ఇలా చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, తద్వారా వంశవృద్ధి జరుగుతుందని పండితులు చెప్తారు. ఈ రోజున పవిత్ర స్థలాలను సందర్శించి నదీ స్నానం ఆచరించి పిండ ప్రదానాలు చేస్తారు. ఈరోజు పెద్దల పేరుతో చేసే దాన ధర్మాల వలన వారికి జనన మరణ చక్రం నుంచి విముక్తి లభించి మోక్షం పొందుతారనే నమ్మకం ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆషాఢ అమావాస్య అనేది ఆగస్టు మూడు శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు అమావాస్య గడియలు ప్రారంభమై ఆగస్టు నాలుగో తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్నాయి. పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు కాబట్టి సూర్యోదయానికి అమావాస్య ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఆగస్టు నాలుగో తేదీన ఆషాఢ అమావాస్య అవుతుంది. పవిత్ర నదుల్లో స్నానం చేయాలి. పితృపూజ చేసి తర్పణాలను విడిచిపెట్టి అర్హులైన బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. అనంతరం పేదలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేస్తే పితృదేవతల ఆశీస్సులు మీపై ఉంటాయి. ముఖ్యంగా జాతకంలో పితృదోషం ఉండేవారు ఈరోజు ఆలయాలకు వెళ్ళి భగవంతుడికి నమస్కరించి అనంతరం ఆలయ పరిసరాల్లో ఉన్న ఏదైనా ఒక పూల చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి. అయితే ఆ రోజున బయటికి వెళ్ళలేని వారు ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో దేవుని మందిరం దగ్గర పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని ఉంచి దానిపై శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేయాలి. పరమేశ్వరుడికి ప్రీతికరమైన బిల్వపత్రం, పార్వతీదేవికి పసుపు కుంకుమ పూలతో పూజ చేయాలి. అలాగే సుమంగళి ఉపయోగించే అన్ని వస్తువులను పార్వతీదేవి పూజ కోసం ఉపయోగించవచ్చు. అమావాస్య గడియలు ముగిసిన తర్వాత ఆ వస్తువులన్నీ కూడా ఎవరైనా ముత్తైదును పిలిచి బొట్టు పెట్టి అందించాలి. ఇలా చేస్తే మీ దాంపత్య జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని చెప్తారు పండితులు. ఇంకా ఆ రోజున ఈ పనులు అసలే చేయకూడదు. నూతన వస్త్రాలు, చెప్పులు అమావాస్య రోజు అస్సలు కొనకూడదు. లక్ష్మీదేవితో సమానమైన బంగారు ఆభరణాలను కూడా కొనుగోలు చేసేందుకు అమావాస్య మంచిది కాదు. నూతన వ్యాపారం, ఉద్యోగం, నూతన పెట్టుబడులకు అమావాస్య అస్సలు అనుకూలమైన రోజు కాదు. నూతన వాహనం కూడా అమావాస్య రోజు కొనొద్దు. కేవలం ఈ రోజున పితృదేవతలను పూజించి దాన ధర్మాలు మాత్రమే చేయాలి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.